Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన వివిధ news పేపర్లోని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అలాగే ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే ఈరోజు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వీక్లో ఫ్రీ కరెంటు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సైతం హామీల అమలుపై సర్కారు ఫోకస్. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి హింట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. లబ్ధిదారుల ఎంపిక పనిలో ఆయా శాఖల అధికారులు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును, అలాగే మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు గ్యారంటీలను అమలు చేయాలని మొదలుపెట్టింది. ఐదు వందలకు వంట గ్యాస్ అలాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్లను ఇంప్లిమెంట్ చేయాలని ఫిక్స్ చేసినట్లు సమాచారం తెలుస్తుంది. ఈ రెండు గ్యారంటీలను అమలు చేసేందుకు సన్నద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి ఆయా శాఖలకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. మహాలక్ష్మి గ్యారంటీలోను మూడు అంశాల్లో ఒకటైన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను గృహజ్యోతిలోని ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను అందజేయనున్నారు. సర్కారు ఆదేశాలతో సివిల్ సప్లై శాఖ, విద్యుత్ శాఖలు ఈ రెండు హామీలు అమలుకు ప్రణాళికలు తయారు చేస్తున్నారు. లబ్ధిదారులను ఎలా ఎంపిక చేయాలి, ఎవరెవరికి సబ్సిడీ గ్యాస్ అందించాలి, సెంట్రల్ గవర్నమెంట్ అందజేసే ఉజ్వల్ సిలిండర్లు ఎంతమందికి అందుతున్నాయి వంటి వివరాలను సివిల్ సప్లై శాఖ తరువుగా అధ్యయనం చేస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకటి రెండు రోజుల్లో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ హామీ అమలుపై ఓ నివేదిక కూడా అందజేస్తామని ఒక అధికారి కూడా చెప్పడం జరిగింది. ఉచిత విద్యుత్తో ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుంది, ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళాలి, అర్హులను ఎలా గుర్తించాలనే దానిపై కూడా విద్యుత్ శాఖ రిపోర్టు తయారు చేస్తున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో డ్రైవర్లు, కండక్టర్ల ఖాళీల భర్తీ. RTC లో డ్రైవర్లు, కండక్టర్ల భర్తీకి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. కొత్త బస్సుల్లో విధులు నిర్వహించేందుకు త్వరలో డ్రైవర్లు, కండక్టర్ల రిక్రూట్మెంట్ చేపడతామని RTC ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు. త్వరలోనే డ్రైవర్లు, కండక్టర్ల ఖాళీల భర్తీ RTC లో చేయనున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc లో చైర్మన్తో సహా ఐదుగురు సభ్యులను కూడా నియమించడం జరిగింది. దాని తర్వాత tspsc నెక్స్ట్ ఏం చేయబోతుంది అనే దానిపై ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఫిబ్రవరి మూడవ వారంలో ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. group 1 పైనే తొలి నిర్ణయం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో tspsc ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యుల నియామకానికి గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బీఆర్ఎస్ హయాంలో tspsc నిర్వహించిన పరీక్షల్లో లీకేజీలు, ఎన్నికలు సమీపిస్తున్న వేళ హడావిడిగా నోటిఫికేషన్లు వేసి కోర్టు మెట్లు ఎక్కడం వాటితోనే బోర్డు అప్రతిష్ట పాలైంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికతో ముందుకు వెళ్తుందని తెలుస్తుంది. వచ్చే నెలలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీలో ప్రక్షాళన పూర్తి కావడంతో what next అని నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి మూడవ వారంలో లోక్సభ ఎన్నికలకు కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విషయంలోనూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. అయితే group 1పై అతి త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత group 2 ఇప్పటికీ రెండు సార్లు వాయిదా పడగా ఇందులోనూ మరికొన్ని పోస్టులు కలిపి రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటితో పాటు group 3 హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాల భర్తీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ టూకి డిగ్రీ డిఎడ్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఆరున విడుదలైన నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గత పదేళ్లకు భిన్నంగా ప్రజాపాలన, సామాన్యుడికి అందుబాటులోకి సీఎం మంత్రులు, రెండు లక్షల రుణమాఫీపై కసరత్తు షురు, త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, గణతంత్ర దినోత్సవ వేడుకల్లో గవర్నర్ తమిళసై అంటూ నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు లక్షల రుణమాఫీపై కసరత్తు షురు అయిందని చెప్పడం జరిగింది. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కూడా చేపడతారని చెప్పడం జరిగింది. యువతకు good news, C M Revanth Reddy నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం ఉద్యోగాల భర్తీపై సీరియస్గా ఫోకస్ పెట్టిందని తెలిపారు. tspsc ప్రక్షాళన ప్రక్రియ వేగంగా జరుగుతుందని, అది పూర్తి కాగానే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలవుతుందని గుడ్ news చెప్పారు గవర్నర్. దీనికి సంబంధించిన news అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.